నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష అధ్యాపకులు somanatha shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అయితే గురువుగారు, ఇందాక మీరు మాట్లాడుతూ గ్రహాల గురించి చెప్పారు, వాటికి కొన్ని పరిహారాలు ఉంటాయి అని కూడా చెప్పారు. ఇప్పుడు అవన్నీ కూడా సబ్జెక్ట్ వైజే మీరు వస్తున్నారు. సో ఏ ఏ గ్రహాలు అనుకూలించాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, లేదు మనలో ఉన్న గ్రహాలు శక్తులు పెంచుకోవాలంటే వాటికి ఎటువంటి పరిహారాలు పాటించాలండి?
శక్తులు ఒకటమ్మా, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు అంటే ఆయన ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. అంటే మన శరీరంలో ఆరోగ్యం ఉండాలి అంటే సూర్యుడు కావాలి, అంటే సూర్యుని శక్తి కావాలి.
సూర్యుడు.
అక్కడ బయట సూర్యుడని కాదు. సూర్యుని శక్తి కావాలంటే మనం ఏం చేయాలి? ముందు సూర్యుడి ముందు నిలబడాలి. ఎప్పుడు నిలబడుతూ కూర్చుంటే మనకి మళ్ళీ బాగుండదు. అందువల్ల వాళ్ళు ఏం చేశారు, సూర్యుడి కొరకు మన జీవన విధానమే నిర్దేశించారు. వాళ్ళు ఏమన్నారు, సూర్యుని శక్తి నీలో పెరగాలి అంటే నువ్వు సూర్యుడు వచ్చే ముందు లేచి ఉండాలి అన్నారు. అందువల్ల బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అన్నారు. తర్వాత సూర్యుడు వచ్చి రాగానే ఆయన నుంచి వెలువడే ఆ సప్త కిరణాల కాంతుల యొక్క ప్రభావం మన మీద పడడానికి పొద్దున్నే ఆయనకి అర్ఘ్యం ఇవ్వమన్నారు. ఇది అందరూ చేసేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు కొందరికే పరిమితం అయిపోయింది. కానీ అందరూ సూర్యోదయాన్నే లేవాలి, సూర్యోదయం కాకముందు లేవాలి, సూర్యుడు వచ్చే ముందు మనకి ఆయనకి అర్ఘ్యం ఇవ్వాలి.
అందరూ చేయాలి.
అర్ఘ్యం ఎందుకు ఇవ్వాలి అన్నారంటే ఆయన నుంచి వచ్చే శక్తి మళ్ళీ పంచభూతాలు కదా, ఈ జలం అనేది ఆ అగ్నితత్వంలోంచి వస్తుంటుంది కాబట్టి అది ఆయనకు విడుస్తుంటే మనకి ఆయన నుంచి వచ్చే కిరణాలు మనకు కావలసిన తీరుగా వస్తాయి. అర్ఘ్యం విడుస్తుంటే మన ముందు నీళ్లు మన ముందు ఉంటాయి కదా, ఆ విధంగా అర్ఘ్యప్రదానం చేయమన్నారు.
అవును.
దాంతోపాటు ఆయనని స్మరించమన్నారు. స్మరిస్తున్నప్పుడు ఆయనని వర్ణన చేయాలి, డిస్క్రైబ్ చేయాలి. దాన్ని స్తోత్రం అంటాం. స్తుతి అంటే స్తుతించడం, చెప్పడం. అలా స్తోత్రం చేయమన్నారు. ఇది ఆనాడు జీవన విధానం. ఇప్పుడు అది లేదు, మనకు టైం లేదంటున్నాం మనం. అసలు టైం, మనం జీవించడానికే టైం లేదా?
<laughs> అవును, ప్రతిదానికి టైం లేదు.
మరి జీవించడానికి ఉందిగా. అందువల్ల మనం జీవన విధానంలో ఆ ఋషులు ఆనాడు జ్యోతిషాన్ని, పరిహారాలను నిత్య జీవితంలో మమేకం చేశారు. ఆ కారణంగా అప్పుడు మనకు అవసరాలు రాలేదు. ఇప్పుడు మనం దాని నుంచి బయటకు వచ్చాం. మనం ప్రకృతిలో ప్రకృతి సహజంగా జీవించడం లేదు, అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ కారణంగా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మనం సూర్యుడిని చూసుకోవాలి. జాతకంలో ఎప్పుడైనా ఆరోగ్య సమస్య వచ్చింది అంటే కొన్ని స్పెసిఫిక్గా అది కొన్ని స్థానాలు ఉంటాయి, ఆ స్థానాలలో సూర్యశక్తిని సంబంధించి ఉంటుంది. అందువల్ల సూర్యుడు ఆరోగ్యం కోసం చేస్తాం. చంద్రుడు మనస్సుకు సంబంధించిన దానికి చేస్తాం. బుధుడు జ్ఞానానికి సంబంధించి. జ్ఞానం అంటే అదేదో ఉపనిషత్తుల జ్ఞానం అలాంటిది కాదమ్మా. జ్ఞానము అంటే ఇంటెలిజెన్స్, తెలివి మామూలుగా ఆ తెలివి కోసం చేస్తాం. తర్వాత మన జీవితంలో మనకి పిల్ల పాపలు మనలోంచి పుట్టుకొచ్చేవన్నీ కూడా గురువు చూసుకుంటాడు. అందువల్ల పుత్రపీడ అంటారు. ఆయన పుత్రపీడ కోసం ఆయన చేస్తాం. అంటే నా ఆలోచనలు సరిగ్గా ఉండట్లేదు, నాకు ఏమి అసలు ఏది చూద్దాం అనుకున్నా బాగా అవ్వట్లేదు అలా అనుకుంటున్నప్పుడు మనం అది మనం చేయడానికి సంబంధించింది, మనలో కలిగే ఆలోచనలకు సంబంధించింది కాబట్టి మనలో కలిగే ఆలోచనలకు గురువు, మనం చేయాల్సింది శని కాబట్టి ఇద్దరికి చేసుకోవాల్సి వస్తుంది. సో మనం పని చేయడంలో మనకి ఏవైనా పనులు సాగనప్పుడు మనం శనికి పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహారాలు అనేవి అసలు ఏం చేయాలి? అన్ని గ్రహాలకి ఇలా వేరువేరుగా వస్తాయి. దాంట్లో మనం పరిహారాలు చేసుకోవడంలో శుక్రుడి పరిహారం చాలా ముఖ్యమ్మా. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ హార్మోన్కి ఆయన కారకుడు. అందువల్ల హార్మోనియల్ థింగ్స్ అన్నిటికీ శుక్రుడు, చంద్రుడు కూడా ఆడవాళ్ళకి ఎక్కువ. తర్వాత కుజుడు ఋతుక్రమానికి ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకి ఫెర్టిలిటీ కోసం ఉంటుంది. ఏవైనా ఈ 9 గ్రహాల శక్తులకి పరిహారాలు చేసుకుంటున్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే వాటి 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 ఆ శక్తిని ఇచ్చేటువంటి ధాన్యాలు మనం తినాలి.
ధాన్యాలు అవేంటండి?
సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యం, తర్వాత మన గురువుకి శనగలు, ఇలా అవన్నీ ఉంటాయి. టీవీలలో చాలామంది చాలా రకాలు చెప్తారు. ఇప్పుడు అవి ముందు పరిమితంగా మనం తినడం చేయాలి ఫస్ట్. తర్వాత మనం ఎక్కువ తింటే మనకు అరగదు కదా మళ్ళీ, అందువల్ల దానం చేయాలి. సో దానము అనేది మొట్టమొదటి రెమెడీ. దానము అనగానే ఏంటి? ఎక్కడ ఏ గుళ్ళో ఏ అయ్యగారు ఉన్నాడు పట్టుకొని చేయడం కాదమ్మా. అవసరం ఉన్నవాడికి ఇవ్వాలి. అది అవసరం ఉన్నవాడు వాటిని తిని నాకు వీళ్ళు ఇవి ఇచ్చితే నేను తిన్నాను అన్న సంతృప్తి పడితే ఆ సంతృప్తి ఎనర్జీ మనకు వస్తుంది.
రైట్.
దానం ఇంపాక్ట్ అంటాం. అలా మనం చేయాలి. ఆ తర్వాత ఇది దీనికన్నా ఇంకా మామూలుగా ఏంటంటే పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత తత్ శాంతి అంటే దాన్ని పరిహారం చేయడం కొరకు దానై ఔషధై మొదలు ఔషధాలు తీసుకోవాలి. అంటే ప్రాక్టికల్గా మందులు తీసుకోవాలి. అనారోగ్యం వస్తే, అది సమస్యలు వస్తే అది తీసుకోవడానికి మన ప్రయత్నాలు చేయాలి.
అవును.
మన చుట్టూ ఉన్న పరివారం అంతా చూడాలి, పరిస్థితులు చూడాలి, డిసిషన్ మేకింగ్ అంటాం, అవన్నీ చూసుకోవాలి. అంటే కూల్గా ఆలోచించాలి. కూల్గా ఆలోచించాలంటే గురువుని చేసుకుంటున్నట్టే, ఆలోచన గురువు కాబట్టి. ఆ విధంగా మనం కూల్ మైండ్తో సమస్యల్ని ఎదుర్కొని మెడిటేషన్ చేయమన్నారు దానికోసం.
మెడిటేషన్.
అలా మెడిటేషన్ చేస్తే తర్వాత మనం ఔషధాలు తీసుకుంటే జపం చేయమన్నారు. జపం తర్వాత దానం చేయమన్నారు. దానం చేసిన తర్వాత జపానికి ఎప్పుడైనా జపం చేస్తే తర్పణం, హోమం అని రెండు ఉంటాయి. దానికి రెండు అటాచ్, మూడు. అందువల్ల జప హోమ తర్పణాలు చేయాలి.
తర్పణాలు.
జపం అనేదేమో మానసికంగా ఆకాశ శక్తికి సంబంధించింది, హోమం అనేదేమో అగ్నికి సంబంధించింది, తర్పణమేమో జలానికి సంబంధించింది. సో అన్నీ మళ్ళీ పంచభూతాలకి ప్రార్థించడమే. ఆ పంచభూతాల్ని ప్రార్థించడమే పరిహారాలు అవుతాయి. ఇలా జప హోమ తర్పణాలు చేయాలి, దానాలు చేయాలి. తర్వాత మనం చేయవలసినవి అతి ముఖ్యమైనవి ఏమిటంటే మనం సాధారణంగా స్తోత్రాలు చదువుతాం. స్తోత్రాలు చదువుకోవాలి. స్తోత్రాలు ఊరికే బ్రషప్ అన్నమాట. అది స్తోత్రం చదివితే మనం వార్మప్ అవుతాం. స్తోత్రం తర్వాత పైన కవచం అని ఉంటుంది.
కవచం.
సో ఏ గ్రహానికైనా కవచం ఉంటుంది, కవచం చదువుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా ఎవరో వచ్చి చదివాల్సిన పని లేదు, మనకి యూట్యూబ్లో వాటిల్లో ఉంటున్నాయి, అవి చదువుకోవచ్చు.
వస్తున్నాయి. అవును.
తర్వాత అష్టోత్తర శతనామాలు ఉంటాయి, 108 పేర్లు, ఆ పేర్లు చదువుకోవాలి. చదువుకోవడం అంటే మనం మనసంతా మొబైల్ మీద పెట్టి చదవడం కాదమ్మా, వాటిని ఆ పదాలని, ఆ పదాల అర్థాలను తెలుసుకోవాలి.
మనసు దాని మీద లగ్నం చేసి.
సూర్యాయ నమః, చంద్రాయ అది మిత్రాయ నమః ఆయన అంటాం మనం.
రవయే నమః.
ఆ మాటలన్నిటికీ అర్థం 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 ఫీల్ అవుతూ చేయాలి. మనం అది చేయట్లేదు. ఇప్పుడు ఏమంటున్నాం, నేను 108 సార్లు చదువుతున్నా కదా అంటే 108 సార్లలో ఆ పదాలను అసలు పలికిందే లేదు, మొబైల్ చూడడము లేకపోతే ఇంకోటితో మాట్లాడడం చేస్తున్నాం. అది చేస్తే మరి ఇంపాక్ట్ ఎలా వస్తుంది, మనకి రాదు కదా. అలా స్తోత్రము, కవచము, తర్వాత అష్టోత్తరం, అష్టోత్తరం తర్వాత మామూలుగా మనం జపం చేయాలి. ఈ జపం అనేది మంత్రంతో ఉంటుంది. అది సాంస్క్రిట్ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో జపం చేయిస్తూ మనం వాళ్ళతో పాటు కూర్చోవాలి. అప్పుడు దాని ఇంపాక్ట్ మనకు వస్తుంది. ఇలా పరిహారాలు మనం మనమే చేసుకోవాలి.
చేసుకోవాలి.
దానికి సహాయం వీళ్ళంతా పౌరోహితులు వీళ్ళంతా సహాయం. ఆ సహాయం పొందాలి కానీ వాళ్ళు చేస్తే నాకు వస్తుంది అని ఎప్పుడైనా అనుకోకూడదు. అది ముఖ్యం.
వాళ్ళని చేసేయమనడం కాదు, మనం దానిలో పార్టిసిపేట్. చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
Thank you.